ఋషులందరికీ త్రిమూర్తులలో శ్రేష్ఠుడెవరనే సందేహం కలుగుతుంది. అది తెలుసుకోవడానికి ఋషులందరూ కలిసి భృగు మహర్షిని ఎంచుకుంటారు. భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి చేరుకుంటాడు. అక్కడ బ్రహ్మ సరస్వతీదేవులు వేదాల గురించి మాట్లాడుకుంటూ భృగు రాకను గమనించుకోరు. దానితో ఆగ్రహించిన భృగు మహర్షి బ్రహ్మకు భూలోకంలో గుడులు కానీ పూజలు కానీ ఉండకూడదని శపిస్తాడు. అక్కడి నుంచి నేరుగా కైలాసానికి చేరుకుంటాడు భృగు మహర్షి. కైలాసంలో శివపార్వతులిద్దరూ నాట్యం చేస్తూ ఉంటారు. భృగు మహర్షి రాకను గమనించకుండా నాట్యం చేస్తున్న శివపార్వతులను చూసి భృగు మహర్షి ఇంకా ఆగ్రహానికి లోనై, ఓ శివ, నీకు భూలోకంలో నీ నిజ రూపంలో కాక లింగ రూపంలోనే పూజలు అందుకుంటావని శపిస్తాడు. అక్కడ నుంచి నేరుగా వైకుంఠానికి చేరుకుంటాడు భృగు మహర్షి. ఆదిశేషుపై నిద్రిస్తున్న విష్ణుమూర్తి భృగు రాకను గమనించుకోడు. దీనితో తీవ్ర ఆగ్రహం చెందిన భృగు మహర్షి విష్ణుమూర్తిని గుండెలపైన తంతాడు. నా గుండెలను తన్నిన మీ కాలు ఎంత నొప్పి పొందిందో అని కాలు పట్టుకుంటాడు విష్ణుమూర్తి. భృగు పాదాలను నొక్కుతున్నట్టుగానే నొక్కుతూ భృగువుకు ఉన్న అహంకారపు నేత్రాన్ని చిదిమేస్తాడు విష్ణుమూర్తి. భృగు మహర్షికి పట్టిన అహంకారాన్ని వదిలించడానికి విష్ణుమూర్తి ఆడిన నాటకమే ఈ కథంతా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.